మనం ఎలా ఉండకూడదో కర్ణుడిని చూసి తెలుసుకోవచ్చు. కర్ణుడి పాత్ర విషయంలో వ్యాస భారతంలో లేని అంశాలు చాలా ప్రచారంలో ఉన్నమాట నిజం. వీటిని వర్గీకరణ చేసుకోవాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. లేదంటే మనకు నచ్చిందంతా అభూత కల్పన, పొక్కిట పురాణం అని అనుకునే ప్రమాదం కూడా ఉంది. కర్ణుడు చిన్నప్పటి నుంచి అసూయపరుడు. కర్ణుడి జీవిత పర్యంతం ఓడిపోతూనే ఉన్నాడు. కర్ణుడి జీవితంలోనూ అలాగే యుద్ధంలోనూ అనేక సార్లు ఓడిపోయాడు కూడా. కర్ణుడిని తీవ్రంగా అభిమానించేవారు, తీవ్రంగా ద్వేషించే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఏ భారత ప్రతి చదివినా కర్ణుడు తప్పుదారిలో నడిచిన పరాక్రమవంతుడు అనిపిస్తుంది. కర్ణుడు పరాక్రమవంతుడు కాదు అని ఎవరూ అనలేరు. గొప్ప విలు విద్య అతని సొంతం, దానగుణం కలిగిన వాడు అయినప్పటికీ అతను ఆదర్శప్రాయుడు కాలేకపోయాడు. సాక్షాత్తు సూర్య తేజస్సుతో పుట్టిన చెడు స్నేహం, ఈర్ష, అసూయ భావాలు అతని పతనానికి కారణం. కర్ణుడు మహాభారతంలో ఉన్నతమైన స్థానంతో పాటు ఎన్నో క్లిష్టమైన సమస్యలు ఎదుర్కొన్న వ్యక్తిగా పేరు పొందాడు. తన ప్రభువైన దుర్యోధనుని ఆదరణతో మరణించే వరకు రుణపడి ఉండటం, అవమానాలు కూడా పొందిన వ్యక్తి కర్ణుడని చెప్పవచ్చును. కర్ణుడు ఎప్పుడు సంతోషంగా దానగుణంతో ఉండేవాడు. ఎక్కడికి వెళ్ళినా తక్కువ కులంలో జన్మించేవాడు అని పిలిచేవారు. ఇలా కర్ణుడి జీవితాంతం వరకు ఇలా అవమానంను ఎదుర్కొన్న వ్యక్తి. శకుని సలహాతో విభేదించిన కర్ణుడు దుర్యోధుని కొరకు తన జీవితమును పణంగా పెట్టిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయాడు. దుర్వాస మహర్షి కుంతిభోజుని కుమార్తె అయిన కుంతికి ఇచ్చిన వరప్రభావంతో సూర్యుని అంశాన సహజ కవచ కుండలాలతో జన్మించిన కర్ణుడు సూర్య తేజస్సుతో ప్రకాశించాడు. కర్ణుడిని పూర్వజన్మలో సహస్ర కవచుడు అనేవారు. అతనికి 1000 కవచాలు ఉండేవి. అతనికి ఉన్న 999 కవచాలు నరనారాయణులు ఛేదించి సంహరిస్తారు. అతడే తరువాత జన్మలో సహజ కవచ కుండలాలతో కర్ణుడిగా కుంతి గర్భాన జన్మించాడు. కన్య అయిన తనకు సంతానం చేటు తెస్తుందని కుంతి ఇతనిని ఒక పెట్టెలో పెట్టి గంగలో పడేసి ఇంటికి వెళ్ళిపోయింది. అది సూత వంశస్థుడు అతిరథుడు తన భార్య రాధకు ఆ పెట్టె దొరికింది. అందులో ఉన్న బాలకుని చూసి సంతానం లేని తమకు దేవుడు ప్రసాదించిన బిడ్డగా భావించి ఆయన్ని పెంచసాగారు. కర్ణుడి పెంపుడు తండ్రి అగు సూతుడు అస్త్రవిద్యాభ్యాసునకై రాజకుమారులతో పాటు అస్త్రవిద్య ఉన్న ద్రోణాచార్యుల వద్ద చేర్పించాడు. ఆయన సకల విద్యలను నేర్పించిన మంత్ర సహితంగా కొన్ని దివ్యాస్త్రాలను మాత్రం ఆయనకు ఇవ్వడానికి నిరాకరించారు. కర్ణుడు ఏ విధంగానైనా ఆ అస్త్రాలను సాధించాలని అన్న తలంపుతో బ్రాహ్మణుడిగా పరశురాముని ఆశ్రయించి ఆయన వద్ద సాంగములుగా అస్త్రవిద్య అభ్యసిస్తూ ఉండగా పరశురాముడు కర్ణుడి మోసమును తెలుసుకొని తాను ఉపదేశించిన మహాస్త్రములు ఆయనకి ఆపత్కాలమున ఫలింపకపోవునట్లు శాపమిచ్చెను. కర్ణుడు మొదటి నుంచి ద్రోణుకి ప్రియ శిష్యుడైన అర్జునుడు అంటే ఈర్ష్యతో అర్జునుని కన్నా గొప్ప వీరుడిగా అవ్వాలని అభిలాష కలిగి ఉండేవాడు. పాండవుల పట్ల సహజముగా వైరము ఉండే దుర్యోధనుడు ఇది గ్రహించి అర్జునుడికి కర్ణుడు సమవుజ్జి అని భావించి కర్ణుడిని చేరదీసి పరమ ఆప్తుడిగా చేసుకుని అంగదేశం రాజుగా చేశాడు. ఇదిగాక కర్ణుడు విలువిద్య అభ్యసించే వేళ ఒక బాణం అచ్చట మేయుచున్న ఒక బ్రాహ్మణుని ఆవు మీద పడి అది చనిపోయింది. దానికి ఆ బ్రాహ్మణుడు కోపించి కర్ణుడికి సమరోద్రేకమున రథచక్రాలు భూమిలో కృంగునట్లు ఏ వీరుని మార్కుని గెలువ కోరి పోరునో ఆ వీరునిచే అతడు చచ్చునట్లుగా శపించెను. ఇతడు మహాదాత సూర్యప్రసాదము వలన పుట్టినప్పుడే తాను పడసి ఉండిన సహజ కవచ కుండములను ఇంద్రుడు అర్జునుడి మేలుకై బ్రాహ్మణ వేషంలో వచ్చి యాచింపగా అది తెలిసియు ఏ మాత్రము సంకోచించకుండా ఇచ్చివేసెను. కర్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో 17వ రోజు కర్ణుడు అర్జునుడితో జరిగిన యుద్ధంలో మరణించాడు. కర్ణుడికి ఉన్న దివ్య అస్త్రములు కవచ కుండలాలు అన్నీ పోగొట్టుకుని పరశురాముడు ఇచ్చిన బ్రహ్మాస్త్ర ప్రయోగం మరిచిపోయిన తరువాత రథచక్రాలు యుద్ధభూమిలో చిక్కుకున్న తరువాత మరణం పొందాడు. కర్ణుడు తన సొంత సోదరుడైన అర్జునుడి చేతిలో మరణించాడు. కర్ణుడి మరణం తరువాత కుంతి యుద్ధభూమికి వెళ్ళింది. పాండవులు ఆ రోజు సాయంత్రం కర్ణుడితో తమకున్న సంబంధం గురించి తెలుసుకున్నారు. మరణించిన కర్ణుడి చివరి కర్మలను కూడా వారు నిర్వహించారు. మహాభారతంలో కర్ణుడి మరణం పుట్టుకతోనే సవాల్. అవమానకరమైన, అన్యాయమైన, ప్రతిభావంతులైన, ధైర్యవంతుడైన కర్ణుడు తన అంతిమ ప్రత్యర్థి అయిన అర్జునుడితో మరణించాడు. భారతములో మిగిలిన విషయాలు పక్కన పెట్టి కేవలం కర్ణుడి విషయం పరిశీలిస్తే సంస్కృత భారతంలో కుమార అస్త్ర విద్యాభ్యాసంలో కర్ణుడు అర్జునుడిని ఎదిరించడం అంతా అలాగే ఆంధ్రీకరించిన కర్ణుడిని చూసి ధర్మరాజు భయపడినట్లు సంస్కృత భారతంలో ఉన్న దానిని స్వీకరించలేదు. అలాగే కర్ణుడు ద్రౌపది స్వయంవరంలో పాల్గొన్నప్పుడు కొన్ని ప్రతులతో ఇతడు సూతపుత్రుడు కావున నేను ఇతడిని పెళ్లాడును అని అన్నది. కొన్నిటిలో కర్ణుడు విల్లు ఎక్కుపెట్టినా గురి తప్పాడని ఉంది. కవిత్రయం కూడా ద్రౌపది కర్ణుడిని నిరాకరించిన విషయాన్ని అంగీకరించలేదు. కర్ణుడికి సంబంధించిన ఇది ఒక తెగని వివాదం.